ఏమి ఉన్నా లేకున్నా, ఎవరు నాకు లేకున్నా, ఏమి ఉన్నా లేకున్నా, ఎవరు నాకు లేకున్నా, యేసునందే ఆనందింతును, యేసయ్యనే ఆరాధింతును.
ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో కూడి ఉన్న దైవ బిడ్డలందరికీ, ఈ వాక్యం వింటున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను దీవించునుగాక. ఇంతవరకు పాటలు పాడి ప్రభు నామాన్ని మహింపరిచిన మనం దేవుడు వాక్యాన్ని మనం జాగ్రత్తగా మనం విందాం ప్రియులారా. ఈ స్థలములో కూర్చొని వాక్యం వింటున్న my brother sisters, లేక యూట్యూబ్లో ఈ వాక్యం వింటున్న my brother sisters, మీరు ఏ ప్రాంతంలో ఉన్నప్పటికీ, ఏ పట్టణంలో ఉన్నప్పటికీ ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు కాబట్టి జాగ్రత్తగా ఆయన వాక్యాన్ని ప్రియులారా ప్రారంభం నుంచి ముగింపు వరకు కూడా మీరు జాగ్రత్తగా వాక్యాన్ని వినండి. వాక్యం ద్వారాగా మీ జీవితాలు కట్టబడతాయి, వాక్యం ద్వారాగా మీ కుటుంబాలు కట్టబడతాయి. ప్రియులారా, మనం ఆశీర్వదించబడాలంటే, మన కుటుంబం ఆశీర్వదించబడాలంటే, మన పిల్లలు ఆశీర్వదించబడాలంటే, మనం చేస్తున్న పని మనకి కలిసి రావాలంటే, మనం చేస్తున్న వ్యవసాయం మంచిగా పంటలు పండాలంటే, మనం చేస్తున్న వ్యాపారం మనకి మంచిగా కలిసి రావాలంటే, మనం చేస్తున్న జాబులో మనకి మంచిగా కలిసి రావాలంటే, మనం వెళుతున్న మార్గములో మనకి దేవుడు తోడుండాలంటే, మనము మంచి పొజిషన్లో ఉండాలంటే, మన పిల్లలు మంచి పొజిషన్లో ఉండాలంటే, మనం మంచిగా రిచ్గా మనం బతకాలంటే, మనం ఒకరికి ఇచ్చేవారిగా, మనం ఆశీర్వదకరంగా మనం ఉండాలంటే, ఈరోజు రకరకాలంటి జాబులు, రకరకాలంటి ఉద్యోగాలు, బిజినెస్లు, ప్రియులారా, వ్యాపారాలు, వ్యవసాయము, జాబులు అనేకమైన రకాలుగా సమాజంలో, సొసైటీలో పనులు చేస్తున్నటువంటి బ్రదర్ సిస్టర్స్ ఉన్నారు ప్రియులారా. ఎందుకనంటే మా యొక్క కుటుంబాలు దీవించబడాలి, మా పిల్లలు దీవించబడాలి, ప్రతి ఒక్కరు కూడా దీవించబడాలి అన్న ఆశ ఉంది.
కానీ వారు ప్రియులారా ఎన్ని పనులు చేసినా, ఎంత కష్టపడినా ప్రియులారా, వారి జీవితంలో వారి కుటుంబంలో ఆశీర్వాదాన్ని చూడలేకపోతున్నారు. వ్యవసాయం చేసేవాళ్ళు, బిజినెస్ చేసేవాళ్ళు, జాబ్ చేసేవాళ్ళు, ఏ వృత్తి కలిగి చేస్తున్న వ్యక్తుల్లో వారి జీవితంలో సమాధానం లేదు, వారి జీవితంలో నెమ్మది లేదు, వారి జీవితంలో సంతోషం లేదు. కారణం ఏందో తెలుసా ప్రియులారా? ఈరోజు దైవజనుడిగా దేవుడు వాక్యం ద్వారా నీతోనే సూటుగా మాట్లాడుతున్నాను. My brother sisters, నువ్వు ఎన్ని సంవత్సరాల నువ్వు జాబ్ చేస్తున్నావు, ఎన్ని సంవత్సరాల నువ్వు పనికెళ్తున్నావు, ఎన్ని సంవత్సరాల వ్యాపారం చేస్తున్నావు, ఎన్ని సంవత్సరాల బిజినెస్ చేస్తున్నావు, కానీ ఎందుకు నీ జీవితంలో నీకు కలిసి రావట్లేదు? ఎందుకు నీ కుటుంబంలో నీకు కలిసి రావట్లేదు? నువ్వు ఏది అనుకుంటున్నా అది ఫెయిలైపోతుంది, ఏది అనుకుంటున్నా అది ఫెయిలైపోతుంది. కారణం ఏంటి? ఒకసారి మనం ఆలోచన చేయండి. మన జీవితాలు ఎందుకు ఎంత కష్టపడినా, ఎంత హార్డ్ వర్క్ చేసినా, రాత్రనక పొగులనక ప్రయాసపడినా ఎందుకు మనకి కలిసి రావట్లేదు? ఎందుకు మనం ఆ డబ్బులు మనకి మిగట్లేదు? ఎందుకు మన జీవితంలో ఇంకా వెనకబడిపోతున్నాం? మన కుటుంబాలు వెనకబడిపోతున్నాయి, మన పిల్లలు వెనకబడిపోతున్నారు. అసలు ఈ ప్రాబ్లం ఎక్కడి నుంచి వచ్చింది? సమస్య ఎక్కడి నుంచి వచ్చింది? చూస్తే భర్త పనికి వెళ్తున్నాడు, భార్య పనికి వెళ్తున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిలో వారి ఉద్యోగాలు కానీ, బిజినెస్లు కానీ, వ్యవసాయం కానీ, వ్యాపారాలు కానీ, ప్రైవేట్ జాబ్లు కానీ ఏదో ఒక వృత్తి కలిగి చేస్తున్నాం. కానీ ఎందుకు మీ జీవితంలో దేవుడి యొక్క ఆశీర్వాదం ఉండలేకపోతుంది? దేవుడు ఎందుకు మిమ్మల్ని ఆశీర్వదించట్లేదు? దేవుడు ఎందుకు మీ చేతి పనిని ఆశీర్వదించట్లేదు? దేవుడు ఎందుకు మీ పిల్లలని ఆశీర్వదించట్లేదు? ప్రతి విషయంలో వెనకబడిపోతున్నారు, ప్రతి విషయంలో సక్సెస్ కాలేకపోతున్నారు. కారణం ఏంటి అన్నది మీరు ఒక్కసారి ఆలోచన చేస్తే, ఒక్కసారి మీరు గ్రహిస్తే, ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. My brother sisters, దేవుడు మాట్లాడుతున్న మాట, ఆయన మాట నువ్వు వింటే, ఆయన చెప్పినట్లుగా నువ్వు చేస్తే నీ జీవితంలో ఆశీర్వాదాన్ని నువ్వు చూస్తావు. పరిశుద్ధ గ్రంథంలోకి వెళ్ళి ఒక్కసారి మనం వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఈ సమయంలో సామెతల గ్రంథం 28వ అధ్యాయము 13వ వచనం. సామెతల గ్రంథం 28వ అధ్యాయము 13వ వచనం. దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు, అతిక్రమలను దాచిపెట్టువాడు వర్ధిల్లడు. ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. My brother sisters, అతిక్రమలను దాచిపెట్టేవాడు వర్ధిల్లడు.
దేవుడు చెప్తున్న మాట, దేవుడు తెలియజేస్తున్న మాట, దేవుడు నీకే చెబుతున్న మాట, అతిక్రమలను నువ్వు దాచిపెట్టినంత కాలము నీ జీవితంలో సమాధానం ఉండదు, నీ జీవితంలో నెమ్మది ఉండదు, నీ జీవితంలో ప్రశాంతత ఉండదు. ప్రియులారా, ఈరోజు ఎంతమంది అతిక్రమలను దాచిపెడుతున్నారు, ఎంతమంది అతిక్రమలతో వారి జీవితాలను కొనసాగిస్తున్నారు. బైబిల్ స్పష్టంగా తెలియజేస్తున్న మాట ప్రియులారా, ఈరోజు నువ్వు ఏ అతిక్రమలను దాచిపెడుతున్నావు, ఏ పాపానైతే దాచిపెడుతున్నావో, ఎటువంటిది నీ జీవితంలో నీ కుటుంబంలో దేవుడికి ఇష్టం లేని కార్యాలు జరిగిస్తున్నావో ఒక్కసారి ప్రభు నీకు గుర్తు చేస్తున్నాడు, ప్రభు నీకు తెలియచేస్తున్నాడు. ప్రియులారా, అతిక్రమలను దాచిపెట్టినంత కాలం నీ జీవితంలో నువ్వు వర్ధిల్లలేవు, నీ కుటుంబం వర్ధిల్లదు, నీ పిల్లలు వర్ధిల్లరు, నువ్వు చేస్తున్న పని వర్ధిల్లదు, నువ్వు వెళుతున్న నువ్వు చేయబోతున్న చేతి పని కూడా వర్ధిల్లదు. ప్రియులు, నువ్వు ఆశీర్వాదకరంగా ఉండాలంటే నువ్వు అతిక్రమలను దాచిపెట్టిన వాడు వర్ధిల్లడు. వాటిని ఏం చేయాలి? ఒప్పుకోవాలి, ఒప్పుకోవాలి ప్రియుల. నువ్వు ఏం చేస్తున్నావో నీకే తెలుసు, ఎటువంటి పనులు చేస్తున్నావో నీకే తెలుసు, ఎటువంటి మార్గంలో నిలబడ్డో నీకే తెలుసు, ఎటువంటి మార్గంలో నీ ప్రయాణిస్తున్నావో అది నీకే తెలుసు, నీ అంతరాత్మ తెలుసు. నువ్వు రాంగ్ స్టెప్ చేస్తూ రాంగ్గా బిహేవ్ చేస్తున్నావా, రైట్గా నువ్వు వెళుతున్నావా? నీ జీవితంలో నీ కుటుంబంలో నువ్వు చేసే ఒక మిస్టేక్, నువ్వు చేసే ఒక పొరపాటు, నువ్వు చేసే ఒక తప్పుడు పని వల్ల నీ కుటుంబం ఎంత సఫర్ అయిపోతుంది, నీ కుటుంబం ఎంత ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది. నువ్వు చేసే పనులు బట్టి నీ కుటుంబం అంతా ఎంత అవమానకరంగా ఉండిపోతున్నారు, నీ కుటుంబం ఎంత ఎంత నిందించబడుతున్నారు ఒక్కసారి ఆలోచన చేయండి my brother sisters. ఈరోజు యవనస్తులు కానీ, యవన బిడ్డలు కానీ, లేకపోతే పెద్దలు కానీ, చిన్నలు కానీ, నీ జీవితంలో అతిక్రమలు దాచిపెడుతున్నావా? తెలుసో తెలియకో చేసిన పొరపాట్లు, తెలుసో తెలియకో చేసిన తప్పులను, తెలుసో తెలియకో చేసిన మిస్టేక్లని ఈరోజు నీ హృదయపూర్వకంగా ఆ యేసుక్రీస్తు పాదాల దగ్గర నువ్వు ఒప్పుకుంటే దేవుడు కనికరం కలిగిన దేవుడు, దేవుడు ప్రేమ కలిగిన దేవుడు, దేవుడు నిన్ను క్షమించగలిగినటువంటి దేవుడు. ఈరోజు ప్రియులారా, నీ జీవితంలో నువ్వెందుకు వెనకబడిపోయినావు అంటే నీలో అతిక్రమలను దాచిపెడుతున్నావు. నీ నోటి మాట చేత, నీ చూపుల చేత, నీ ప్రవర్తన చేత, నీ నడక చేత, నీ భాష చేత, నీ ఆలోచించే ఆలోచన చేత దేవుడికి ఇష్టము లేని విరోధమైన కార్యాలు నువ్వు జరిగిస్తున్నావేమో. అతిక్రమలు దాచిపెట్టమంటే ఏంటి?
ప్రియులారా, పొరుగువారి సొమ్ముని ఏమన్నా నువ్వు ప్రియులారా ఫ్రీగా వస్తుందని ఒకలా ఆకర్షించబడి దాన్ని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకునేమో, మనుషుల్ని అబద్ధాలాడి సొమ్మును పోగు చేసుకున్నావు, మనుషులకు మాయ మాటలు చెప్పి డబ్బుని సంపాదిస్తున్నావు, మనుషులని మోసం చేస్తున్నావేమో, మనుషుల కాడ అబద్ధాలు ఆడుతున్నామో, దొంగతనం చేస్తున్నామో, అబద్ధాలు ఆడుతున్నామో, వ్యభిచారం చేస్తున్నామో, పేకాట ఆడుతున్నామో, జులాయిగా తిరుగుతున్నామో, ఇవన్నీ దేవుడు చూస్తున్నాడు. ఇవన్నీ దేవుడు నీ పట్ల, నువ్వు చేసిన పనుల పట్ల ఆయన కనుదృష్టి పెట్టాడు. ఆయన ఈరోజు దేవుడు నిన్ను ప్రేమించి నీకు చెప్తున్న మాట, దేవుడు నీ జీవితం మారాలని చెప్తున్నాడు, నీ పరిస్థితి మారాలని దేవుడు చెప్తున్నాడు, నీ ఆలోచన మారాలని దేవుడు చెప్తున్నాడు, నీ బిహేవియర్ మారాలని దేవుడు చెప్తున్నాడు. నీ అతిక్రమాలను నువ్వు దాచిపెట్టినంత కాలం నీ జీవితంలో నువ్వు వర్ధిల్లవని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇంకెంతకాలం నీ పొరపాట్లని దాచిపెడతావు? ఎంతకాలం నీ యొక్క పొరపాట్లని దాచిపెట్టుకొని నీకు నీవుగా టెన్షన్ పడతావు, నీవు నీవుగా బాధపడతావు, నీకు నీవుగా కుంగిపోతుంటావు? చేసిన పొరపాట్ల వల్ల, చేసిన మిస్టేక్ల వల్ల, చేసిన తప్పుల వల్ల నీ కుటుంబం ఎంత సఫర్ అవుతుంది, నీ ఫ్యామిలీ ఎంత సఫర్ అవుతుంది, ఒక్కసారి ఆలోచన చేయండి నా ప్రియమైన సహోదరి సహోదరులారా. నేను ఎవరికి తెలియకుండా సీక్రెట్గా నేను చేసిన పొరపాట్లు ఎవరికి తెలియదు అనుకుంటున్నామో my sisters, నేను చేసిన పొరపాట్లు ఎవరికి తెలియదని అనుకుంటున్నావా my brother? ఆకాశమందున్న దేవుడు చూస్తున్నాడు, భూమి మీద మన మీద ఆయన కనుదృష్టి ఉంచాడు ప్రియులారా. ఈరోజు మనము ప్రియులారా అందర మనుషులందరితో శభాష్ అనిపించుకోవచ్చు, మనుషులందరి చేత మంచివాడు అనిపించుకోవచ్చు, మనుషులందరిలో నువ్వు మంచివాడుగా నటించవచ్చు. కానీ దేవుడు నిన్ను చూస్తున్నాడు. దేవుడు నీ నటన చూస్తున్నాడు. దేవుడు నీ అవతారాన్ని చూస్తున్నాడు. దేవుడు నీ యొక్క బిహేవియర్ని కూడా చూస్తున్నాడు ప్రియులారా. ఆయన చూచుతున్న వంటి దేవుడు ప్రియులారా. ఒక్కసారి మీరు ఆలోచన చేయాలని ప్రభు పేట మీకు తెలియచేస్తున్నాను ప్రియులారా. ఎందుకనంటే ప్రభు నీతో మాట్లాడుతున్నాడు ఈరోజు.
ఎంతకాలం అతిక్రమలు దాచిపెడతావు? ఎంతకాలం తల్లి కడ తండ్రి కడ నువ్వు చేసిన పొరపాట్లు దాచిపెడతావు? నువ్వు ఈరోజు వాటిని దాచిపెట్టినా రేపే నీకు ప్రమాదం. ఏదో ఒకరోజు ఈ ప్రమాదం. చేసిన తప్పు, చేసిన పొరపాటు, చేసిన మిస్టేక్ ఏదో ఒకరోజు బయటపడిద్ది. ఏదో ఒకరోజు ఆ తప్పు బయటికి వచ్చింది ప్రియులారా. అప్పుడు దేవుడు ప్రియులారా నిన్ను అడుగుతున్నాడు. అంత దూరం రాకతలకే ఈరోజు దేవుడు చెప్తున్నాడు, అతిక్రమలను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని కనికరము పొందుడి. ఒప్పుకో, దేవుడు నిన్ను కనికరిస్తారు. ఒప్పుకో. నువ్వు ఏ పొరపాట్లు చేసినో, ఏ తప్పులు చేసినో, ఏ దోషమునికి, ఏ పాపానికైతే బానిసైనవు, ఏ అతిక్రమలకి బానిసైనవు, ఏటికి నీ జీవితాన్ని నాశనం చేసుకున్నావు, దేనికి నీ జీవితాన్ని పతనం చేసుకున్నావు, ప్రభు దగ్గర ఈరోజు నువ్వు పశ్చాత్తపడితే, ప్రభు దగ్గర నువ్వు చేసిన పొరపాట్లని ఒప్పుకుంటే, ప్రభా నేను పాపిని, నన్ను క్షమించు ప్రభా, నేను ఘోర పాపిని, నన్ను క్షమించు ప్రభా, నా పాపములను క్షమించు ప్రభువా, నా దోషమును క్షమించు ప్రభువా, నా అతిక్రమను క్షమించని నువ్వు నిజంగా పశ్చాత్తపడితే, నిజంగా నువ్వు కన్నీళ్ళు గారితే, నిజంగా నువ్వు హృదయపూర్వకంగా నీ పాపాలని నువ్వు ఒప్పుకుంటే, ప్రభువు చెప్తున్న మాట, my brother sisters, నిన్ను క్షమించగలిగినటువంటి దేవుడు. ఆయన దగ్గరకు వచ్చు వారిని ఎంత మాత్రం ఆయన తోసివేసేవాడు కాదు. ఎంత ఘోర పాపినైనా ఆయన చేరదీసేవాడు, ఆయన ప్రేమించేవాడు, వారి పాపంలో నుంచి విడిపించగలిగినటువంటి దేవుడే నేను ప్రకటిస్తున్నటువంటి యేసుక్రీస్తు ప్రభు. ఈరోజు ఈ వాక్యం వింటనగా my brother sisters, ఒక్కసారి ఆలోచన చేయి. నీ జీవితంలో ఎందుకు నువ్వు ఆశీర్వాదం పొందుకోలేకపోతున్నావు అంటే, ఇదిగో బైబుల్ సెలవిస్తున్నట్టుగా అతిక్రమలను దాచిపెట్టువాడు వర్ధిల్లడు. వర్ధిల్లడంటే నువ్వు జీవితంలో పైకి రాలేవు, నీ జీవితంలో ఆశీర్వాదాన్ని చూడలేవు, నీ జీవితంలో సంతోషాన్ని చూడలేవు. ఎప్పుడు టెన్షన్, ఎప్పుడు బాధ, ఎవరు ఏమంటారా, ఎప్పుడు ఏమొస్తారా. ఎందుకంటే నువ్వు చేసిన పొరపాట్లు నీ చుట్టూ పంచుకొని ఉన్నాయి. ఎవరేమంటారా భయపడాలి. తప్పు చేసిన మనిషి తలదించుతుడు, తప్పు లేని మనిషి తలెత్తుడు. తప్పు చేసిన మనిషి భయపడుతుంటాడు, తప్పు లేని మనిషి ధైర్యంగా ఉంటాడు ప్రియులారా. ఎందుకంటే నీ యవ్వన దినాలు కానీ ప్రియులారా, నీ బాల్యం దినంలో కానీ, లేకపోతే నువ్వు పెద్దవాడైనా కానీ, సొసైటీని చూసి కానీ, సమాజాన్ని చూసి కానీ, స్మార్ట్ ఫోన్ చూసి కానీ, లేకపోతే ఇప్పుడు వచ్చిన యూట్యూబ్ చూసి కానీ, ఫోన్లు చూసి, టచ్ ఫోన్లు చూసి కానీ, ఏ విషయంలో కానీ, ఎక్కడైనా కానీ నీవు నీ జీవితంలో నువ్వు పొరపాట్లు చేస్తుంటే దేవుడి దగ్గర పశ్చాత్తపడు. ఒక దైవజనుడిగా నీ మంచి కోరి చెప్తున్నా, ఒక దైవజనుడిగా నీ మేలు కోరి చెప్తున్నా. నువ్వు కానీ పశ్చాత్తపడితే, నువ్వు కానీ ప్రభువా నన్ను క్షమించని నీ నోటుగుంట ఒప్పుకుంటే నా ప్రభు ఈరోజు నిన్ను క్షమించుతాడు. ఈరోజు నా ప్రభు క్షమిస్తాడు. ఇంతవరకు నువ్వు చేసిన అన్నిటిని కూడా నువ్వు పశ్చాత్తపడి కన్నీళ్ళు గార్చి ప్రార్థన చేస్తే నా యేసయ్య నిన్ను క్షమించి నీకు మంచి యొక్క గొప్ప మనస్సును నీ జీవితంలోకి రిలీజ్ చేస్తాడు. ఎందుకో తెలుసా ప్రియులారా? ఇంకే ఎంతకాలం మన మనస్సుల్ని మోసం చేద్దాం? ఎంతకాలము అబద్ధాలు ఆడదాం? ఎంతకాలం ఈ నటన జీవితం జీవిద్దాం? ఎంతకాలం మనుషులను మాయలు చేద్దాం? ఎంతకాలం మాటలతో గెలుద్దాం? ఎంతకాలం తింబిరి మమ్మిరి చేద్దాం? ఎంతకాలం మ్యాజిక్లు చేద్దాం? ఎంతకాలం జిమ్మిక్కులు చేద్దాం? ఏదో ఒక రోజు మన బతుకు బయటపడింది కదా. ఏదో ఒక రోజు మనం చేసిన మిస్టేక్లన్నీ కూడా బయటికి వస్తాయి కదా. అప్పుడు నువ్వు తప్పించుకోగలుగుతావా? అప్పుడు నీవు నీ అంతకు నువ్వు రక్షించుకోగలుగుతావా? ఒకసారి ఆలోచన చేయి. ఈరోజు నాకు చదువు ఉంది, జ్ఞానం ఉంది, తెలివి ఉంది, వివేకం ఉంది, నేనేం చేసినా సరిపోద్దులే, ఎవరికైనా సమాధానం చెప్పగలుగుతా, నాకు ఆ టాలెంట్ ఉందని నీకు నీవుగా గొప్పగా చెప్పుకుంటూ, నీకు నీవుగా పొగుడుకుంటూ నువ్వు చేస్తున్న పొరపాట్లు నీకే అర్థం కాకుండా ఉన్నాయా? ఆలోచన చేయండి. దైవజనుడిగా మీ మంచి కోరి, మీ మేలు కోరి చెప్తున్నాను. My brother sisters, దేవుడు మనల్ని చూస్తున్నాడు. ఈరోజు నువ్వు తల్లి కాడ తప్పించుకోవచ్చు, తండ్రి కాడ తప్పించుకోవచ్చు, కుటుంబంలో తప్పించుకోవచ్చు, సమాజంలో తప్పించుకోవచ్చు, కానీ ఆకాశమందున్న దేవుడు దృష్టిలో నువ్వు తప్పించుకోలేవు. ఒకసారి ఆ మాట చూసుకుందాం ప్రియులారా. కీర్తనలో చూద్దాం ప్రియులారా. కీర్తన 33, కీర్తన 13వ వాక్యాన్ని నేను చదువుతాను, జాగ్రత్తగా వినండి ప్రియులారా. యెహోవా ఆకాశములో నుండి కనిపెట్టుతున్నాడు, ఆయన నరులందరి దృష్టి చూచుతున్నాడు. తన నివాస స్థలములో నుండి భూలోక నివాసుల వైపు ఆయన చూచుతున్నాడు. చూడండి ప్రియులారా, దేవుడంట పరలోకంలో, అంటే దేవుడు ఉన్న నివాసం స్థలములో నుండి భూలోక నివాసులందరి వైపు ఆయన చూస్తున్నాడు. ఎందుకు చూస్తున్నాడు? ఎవరు ఏం చేస్తున్నారా, ఎవరు ఎలా ఉన్నారా, ఎవరు ఎలా మాట్లాడుతున్నారా, ఎవరు ఎటువంటి బిహేవ్ చేస్తున్నారా, మనుషులుంటే ఎలా ఉంటున్నారు, మనుషులు లేకపోతే ఎట్టుంటున్నారు, ప్రతిది కూడా దేవుడు చూస్తున్నాడు.
ప్రతిది కూడా దేవుడు మన పట్ల ఆయన కనుదృష్టి నిలిపాడు. ఇక మనం ఎలా తప్పించుకోగలుగుతాం? అందుకనే ఒక దైవ సేవకుడుగా మీ మంచి కోరి మీ మేలు కోరి చెప్తున్నాను. My brother sisters, ఈ వాక్యం వింటున్న ఈ సమయంలో ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు దీవించబడాలంటే, నీ కుటుంబం దీవించబడాలంటే, నువ్వు చేస్తున్న నీ చేతి పనులు నీకు కలిసి రావాలంటే ప్రభు చెప్తున్న మాట సామెతల గ్రంథం 28వ అధ్యాయం 13వ వచనం, అతిక్రమలను దాచిపెట్టువాడు వర్ధిల్లడు. వర్ధిల్లడు. ఒప్పుకో. అతిక్రమలను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకోన్నవాడు, ఒప్పుకొని విడిచిపెట్టినవాడు కనికరం పొందుకును. కనికరం, ప్రభు నిన్ను కనికరిస్తానంటున్నాడే, ప్రభు నిన్ను క్షమిస్తానంటున్నాడే, ప్రభు నిన్ను ప్రేమిస్తానంటున్నాడే, ప్రభువులో నిన్ను నీతిమంతుడుగా పరిశుద్ధుడుగా తీర్చిదిద్దుతానంటున్నాడే. నువ్వు ఒక్కసారి ఆలోచించి my brother sister, ఈ లోకంలో ఒక తప్పు చేస్తే ప్రియులారా, ఆ తప్పుకు తగ్గ శిక్ష ఉంది ప్రియులారా. ఒక పొరపాటు చేస్తే ఆ పొరపాటు తగ్గ శిక్ష ఉంది ప్రియులారా. కానీ ప్రభువు చెప్తున్న మాట, నువ్వు క్షమించమని దేవుణ్ణి అడిగితే ఆయన క్షమించుతాడు. ఆయన క్షమించగలిగినటువంటి దేవుడు ప్రియులారా. ఒక్కసారి నువ్వు ఆలోచించమని ఒక దైవజనుడిగా నీ మంచి గురి నీ మేలుకో చెప్తున్నాను. నువ్వు దేవుడు కనికరం పొందుకోవాలి. ఇదిగో ప్రభువు చెప్తున్న మాట, నువ్వు దీవించబడాలి, నీ పిల్లలు దీవించబడాలి, నీవు మంచి పొజిషన్లో ఉండాలి. నువ్వు ఏ వ్యాపారం చేస్తున్నా, ఏ బిజినెస్ చేస్తున్నా, ఏ జాబ్ చేస్తున్నా, ఏ సిచ్యువేషన్లో నువ్వు ఉన్నా కానీ దేవుడు నిన్ను విడిచిపెట్టడు. దేవుడు నీకు తోడుంటాడు. దేవుడు నీ ఇంటికి తోడున్నాడు, నీ పిల్లగలకు తోడున్నాడు, నీకు తోడున్నాడు, నీ కుటుంబానికి తోడున్నాడు. నువ్వు చేయబోతున్న పనికి కూడా దేవుడు తోడుండి నిన్ను ఆశీర్వదిస్తాడు. ఒక్క మాట my brother sisters, ప్రభువుని ఈరోజు నువ్వు పశ్చాత్తపడి అడుగు, ప్రభా నేను తెలుసు తెలుకు నేను చేసిన ప్రతి పాపంలో నన్ను క్షమించు. ఈ రోజు నుంచి నేను యథార్థంగా బతుకుతాను, ఈ రోజు నుంచి నేను నీతిగా బతుకుతాను, ఈ రోజు నుంచి నేను పరిశుద్ధిగా బతుకుతున్నాను. దేవా నీ సహాయం నాకు దయచేయి, నీ జ్ఞానాన్ని నాకు దయచేయి. ఈ లోకంలో పాపంలో నేను పడిపోకుండా నన్ను భద్రపరచు. నాలో నా హృదయంలో చెడి ఆలోచన లేకుండా, చెడి చూపులు లేకుండా, చెడి మాటలు లేకుండా, చెడి సావాసం లేకుండా, చెడి ప్రవర్తన లేకుండా నన్ను నీ బిడ్డగా నన్ను నిలవబెట్టు. నీ సహాయం నాకు దయచేయి, నీ జ్ఞానం నాకు దయచేయి, నీ బలము నాకు దయచేయి, నాకు ధైర్యాన్ని దయచేయి అని మనం ఈరోజు పశ్చాత్తపడి ప్రార్థన చేస్తే ప్రభు నిన్ను కంపల్సరిగా కనికరించి నీ పాపములన్నింటినీ క్షమించి నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుడు ఇట్టి వాక్యాన్ని నీ యొక్క హృదయంలో భద్రపరిచి మిమ్మలను మీ కుటుంబాలను దీవించునుగాక.
God bless you, my brother, sisters. దేవుడు ఇంతవరకు మన అందరితో తన వాక్యం ద్వారా మాట్లాడాడు కాబట్టి, ఆ వాక్యంలో ఉన్న మాటలను మనం విన్నాం కాబట్టి, ఆ విన్న మాటలు మన హృదయలో భద్రపరచుకొని మనం ఎలా బతకాలో మన చేతిలో ఉన్న 66 పుస్తకాలైన పరిశుద్ధ గ్రంథాన్ని ప్రతిరోజు చదివితే మనకి మంచి మార్గంలో నడిపించే దేవుడు మనతో ఉన్నాడు. ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.